భారత ప్రభుత్వం మాత్రం ఇప్పుడు మన దళాల చేతికి దీపావళి పండగ చేసుకునే విధంగా అయితే ఆయుధాలు సమకూరుస్తుంది. ఆపరేషన్ సింధూర్ తర్వాత మనకేమేం కావాలో, మనం ఇంకా ఎంత బలంగా ఉండాలో, అంటే మన యొక్క బలం ఊహించిన దానికంటే ఎక్కువగా ఉందన్నమాట. కాబట్టి ఇంకా దాన్ని బలంగా, అంటే రేపు పాకిస్తాన్తో కాదు కదా మనం పోల్చుకోవాల్సింది, చైనా, అమెరికా, రష్యా లాంటి దేశాలతో మనం ఎక్కడా తగ్గకూడదు. సొంత టెక్నాలజీని కూడా రూపొందించుకోవాలి. ఇప్పుడు భారత దళాల చేతికి 500 సూపర్ సోనిక్ క్షిపణులు అయితే ప్రవేశపెట్టడానికి చూస్తుంది కేంద్ర ప్రభుత్వం. 500 సూపర్ సోనిక్ క్షిపణులు, వీటితో పాటు 1800 ట్యాంకులు, అదేంటంటే T-72 ట్యాంకులు ఉన్నాయి కదా పాతవి, వాటి ప్లేస్లో ఇప్పుడు ఫ్యూచర్ ట్యాంకులను అయితే తీసుకురాబోతున్నారు. 1800 అత్యాధునిక ఫ్యూచర్ ట్యాంకులు, 400 తేలికపాటి ఫ్యూచర్ ట్యాంకులు, ఈ ట్యాంకులపై నుంచి ప్రయోగించే 50,000 యాంటీ ట్యాంక్ గైడెడ్ మిసైల్స్, 6 లక్షల శతఘ్నిగుండ్లు, మానవరహిత విమానాలను సమకూర్చుకోనుంది. వీటితో పాటు 700 రోబోటిక్ కౌంటర్ ఐఈడి సిస్టమ్లను రంగంలోకి దించాలని నిర్ణయించింది. ఇక సరికొత్త ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్, 10 అత్యాధునిక ఫ్రిగేట్లు, 7 అడ్వాన్స్డ్ కార్వెట్టీలు, 4 ల్యాండ్ డాక్ ప్లాట్ఫారమ్స్, హెలికాప్టర్లకు ప్లాన్ చేస్తుంది. వీటితో పాటు అణుశక్తితో నడిచే యుద్ధ నౌకలు, ఎలక్ట్రో మ్యాగ్నెట్ ఎయిర్ క్రాఫ్ట్ launch సిస్టమ్కు కేంద్రం అయితే గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. అలాగే వాయుసేన కోసం 75 high altitude pseudo satellites, 150 stealth bomber డ్రోన్లు, 100 రిమోట్ సాయం పనిచేసే విమానాలు, గైడెడ్ ఆయుధాలు, 20 స్ట్రాటోస్ఫీరిక్ ఎయిర్ షిప్లను సమకూర్చుకోనుంది. 21వ శతాబ్దంలో ఎదుర్కొనేందుకు వీలుగా సైన్యాన్ని తీర్చిదిద్దాలని కేంద్రం అయితే లక్ష్యంగా పెట్టుకోనుంది.